ఇక మీరు చూసుకోండి, ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, పది రూపాయలు పంపించినాం బండి. ఇక్కడ కూడా పంపించుకోలేము, పది రూపాయలు పంపించినాం.
Dare complete complete.
అంటే నీదే
Dare తర్వాత చెప్తాను నీకు.
చూసుకుందాం చూసుకుందాం అంతే, మనం ఏదైనా తగ్గలేదు, చూసుకుందాం.
Hi friend, welcome back to
Bayya motor vlogs one. మా SALEEMకి అయితే ఒక Dare ఇద్దాము. ఆ Dare ఏంటంటే మన అడ్వెంచర్ కనబడుతుంది ఇక్కడ. అడ్వెంచర్ వచ్చేసి పది రూపాయల PETROL అయిపోతాం.
ఏమి సేతుర సామి ఏమి సేతు.
నీకే Dare ఇస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తావా?
చేస్తా చేస్తా కంపల్సరీ చేస్తా.
చేస్తావంటావా మనం?
అడుగుతాము, పోస్తాడు.
ఈ Dare ఇదే Dare చూడు, పెట్రోల్ కనిపిస్తుందా పెట్రోల్ బంక్? ఆ పెట్రోల్ బంక్ చూద్దాం మన అంటే మన అడ్వెంచర్ బండ్లో పది రూపాయలు PETROL పోపిస్తారా పోపిరా చూద్దాం. ఇగో మన అడ్వెంచర్ బండి ఇగో ఇలా పది రూపాయలు PETROL అయితే పోపిద్దాం. నువ్వేమనుకుంటున్నావు SALEEM, పోస్తా అంటున్నా పోయా
ఏమో నాకైతే డౌటే ఉంది, పోయాడు
డౌటే. ఇగో ఇంత బండి చూస్తాడు, ఏమనుకుంటున్నాడు?
ట్రై అయితే చేద్దాం, ఏమంటాడు ట్రై చేద్దాం ఒకసారి, ఏమంటాడు. నాకైతే తెలిసి పోయాడని అనుకుంటున్నా, కానీ పోస్తే బాగుండే. Dare కంప్లీట్ అయితే అవుతుంది మనది. ఇచ్చిన డేర్ని కంప్లీట్ చేయడం మన బాధ్యత కదా. చేస్తాడో అయ్యాడో నాకైతే భయం. హాయ్ అన్న, చేస్తాడో అయ్యాడో ఒకసారి అడుగుదాం అన్న కదా. ఎంత అన్న లీటర్ ఎంత కొంచెం చెప్పవా మాకు?
వన్ జీరో ఎయిట్
కొంచెం దగ్గర.
నూట ఎనిమిది.
నూట ఎనిమిదా? పది రూపాయలది రాదా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
లీటర్ పది రూపాయలకు రా.
పది రూపాయలు వస్తే ఏమవుతుంది?
పోస్తాం.
పది రూపాయలు పోస్తావా?
పోస్తాం.
పక్కానా?
Hundred percent.
Hundred percent.
నేను పోస్తా అంటున్నా, ఇంకేమి లీటర్ అయితే పది రూపాయలు ఎంత వస్తే అంత వస్తా. పది రూపాయలకి లీటర్ అంటే
పక్కా లే- అంటే లీటర్ అయితే రాదు కానీ పది రూపాయలది అయితే కంపల్సరీ వస్తావు.
Hundred percent.
అంటే దానికన్నా చిన్న అమౌంట్ కూడా.
అరే నువ్వు రెండు రూపాయలు రెండు రూపాయలు కూడా మరి ఇంకేం.
పక్కానా ఇదైతే? అరే పోయారనుకున్నా తెలుసా, పోస్తావు కదా కంపల్సరీ.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
చూడండి ఫ్రెండ్స్, అన్న అయితే చేస్తున్నాడు పది రూపాయలది Dare కంప్లీట్ చేస్తున్నా నేను. చూడండి ఒకసారి, అన్న అయితే కొడుతున్నాడు. నీ ఫీలింగ్ ఎట్లా ఉందని ఒకసారి చెప్పవా?
ఏం లే ఏం లే.
టూ రూపీస్ అయినా పోస్తాడంట అన్న. ఇక పోసిండు.
పైసలు కావాలి, నీకు ప్రోడక్ట్ కావాలి.
అంతేనా? అన్న అయితే ఇక టెన్ రూపీస్ ఇక ట్వంటీ ఇచ్చిన అన్న టెన్ రూపీస్ వాపస్ అయితే ఇచ్చిండు. Thank you అన్న. పోయామనుకున్నా తెలుసా, పోసిండు అన్న అయితే. డేర్ అయితే
నువ్వేమనుకున్నావు బ్రో?
అన్న ఏంది అంటే చెప్పేసిండు అప్పుడే
ఇక మీరు చూసుకోండి, ఇక ఇక్కడ కనిపిస్తుంది కదా, పది రూపాయలు పంపించిన బండి. ఇక్కడ కూడా పంపించుకోలేము, పది రూపాయలు పంపించినాం.
Dare complete complete.
అంటే నీ రియాక్షన్ అడగా
ఏం లే, మామూలుగా వచ్చిండు.
అన్న ఫస్ట్ టూ రూపీస్ అడిగినా నేను, టూ రూపీస్ అడిగితే అన్న ఏమన్నాడు, టూ రూపీస్ పర్ లీటర్ ఎంత అంటే అన్న చెప్పిండు వన్ వన్ ఎయిట్ నడుస్తుంది అని చెప్పిండు. టెన్ కి వన్ వన్ లీటర్ వస్తావా అని అడిగినా. టెన్ కి వన్ కాదు కానీ టెన్ రూపీస్ వస్తా.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
చెప్పు SALEEM. SALEEM అయితే డేర్ చేయడానికి కూడా అసలు, ఎందుకంటే రియాక్షన్ చూసి చేయడేమో అనుకున్నాను అయితే. అంటే కొంతమంది కోపం పడతారు, కొంతమంది కోపం పడతారు కాబట్టి ఈ SALEEM ఎట్లా కంప్లీట్ చేసిండు.
మినిమం ఉంటుంది మరి,
మినిమం ఉండదు, అయిపోయింది SALEEMది. నెక్స్ట్ మధుకిద్దాం. SALEEM
నేను ఇస్తా, మధు కాదు కానీ ఈయన డేర్ ఇస్తా నేను. డేర్ తర్వాత చెప్తాను.
చూసుకుందాం చూసుకుందాం అంతే. మనం
డేర్ అయితే కంప్లీట్ చేయాలి, నువ్వు కంపల్సరీ చేయాలి డేర్ ఇచ్చిన.
మనం ఏడైనా తగ్గలేదు, చూసుకుందాం.
చేయకపోతే అప్పుడు చెప్తా.
చూద్దాం. మధు కూడా డేర్ ఇస్తా ఒకటి.
హరిలో రంగా హరి హరి స్వామి రంగా హరి హరి ఏంటో
మంచిగా ఇస్తా, మంచి సస్పెన్స్ ఇద్దాం మధుకైతే.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది.